megastar chiranjeeviతో సినిమా అనగానే దర్శకులంతా ఎగిరి గంతేస్తారు. ఆయన దగ్గర నుంచి అవకాశం రావడమే ఆలస్యం అన్నట్టుగా ఉంటారు. ఎందుకంటే అంతటి అగ్రశ్రేణి కథానాయకుడితో సినిమా చేస్తే తాము కూడా స్టార్ డైరెక్టర్గా మారిపోతామని ఎంతో మంది ఎదురు చూస్తుంటారు. అటువంటి చిరంజీవి ఒక దర్శకుడిని పిలిచి ఈ సినిమా చేద్దామంటూ స్క్రిప్ట్ కూడా ఇచ్చినప్పటికీ చెయ్యను అని భయపడుతూ ముఖం మీదే చెప్పేశాడు. దానికి చిరంజీవి ఏమాత్రం నొచ్చుకోకుండా సరే అన్నారు. అయితే అదే దర్శకుడితో తర్వాత సినిమా చేసి బ్లాక్ బాస్టర్ హిట్ సాధించారు. చిరంజీవి మలయాళం సినిమా లూసిఫర్ను గాడ్ ఫాదర్ పేరుతో రీమేక్ చేశారు. ఈ సినిమా చేయడానికి పలువురు దర్శకుల్ని సంప్రదించారు. వారిలో సుజిత్, బాబీ లాంటి వారు కూడా ఉన్నారు. కానీ వారెవరూ ఈ సినిమా చేయడానికి ముందుకు రాలేదు, ఆసక్తి చూపించలేదు. అలాగే బాబీ కూడా చేయను అన్నాడు. నేను అనుకున్న చిరంజీవి వేరు, నేను ఫ్యాన్స్కు చూపించే చిరంజీవి వేరు అని, వేరే వారి కథలో తాను సినిమా చేయను అని, తన సొంత సినిమాతోనే చేస్తాను అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు. వేరే వారి కథతో సినిమా చేస్తే ఫ్లాప్ అవుతుందని, అందుకు సర్దార్ గబ్బర్ సింగ్ నిదర్శనమని కూడా చెప్పారు. సరే, అలా అయితే నువ్వు నన్ను ఏ విధంగా చూపించాలనుకుంటున్నావో కథ చెప్పు, అలాగే చేద్దాం అని బాబీని చిరంజీవి కోరారు. కొద్ది రోజులు సమయం తీసుకున్న బాబీ తర్వాత వెళ్లి వాల్తేరు వీరయ్య కథ చెప్పగా అది చిరంజీవికి బాగా నచ్చింది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన ఈ సినిమా రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి విడుదలై సూపర్ హిట్ అయింది. ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంబర చేస్తున్నారు చిరు. త్రిష కథానాయికగా నటిస్తోంది. యూవీ క్రియేషన్స్ బ్యానర్పై మూడు వందల కోట్ల బడ్జెట్తో రూపుదిద్దుకుంటుంది. మే నెలలో విడుదల కాబోతోంది. తర్వాత అనిల్ రావిపూడితో ఒక సినిమా, శ్రీకాంత్ ఓదెలతో ఒక సినిమా, తర్వాత బాబీతో మరో సినిమా చేయబోతున్నారు చిరంజీవి.